Welcome to One Nation Telugu News. Pendurthi మండలం రాంపురం గ్రామంలో శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ చేతుల మీదుగా కార్డుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కులం, మతం, పార్టీ చూడకుండా అర్హులైన అందరికీ ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన ఘనత వైఎస్ జగన్ ప్రభుత్వానికి చెల్లుతుంది అని అన్నారు. వైయస్సార్ ఆరోగ్యశ్రీ కింద సుమారు పాతిక లక్షల విలువ చేసే వైద్యం ఉచితంగా అందిస్తున్నామని అన్నారు. మీ అందరి చల్లని దీవెనలతో మళ్లీ ఈ ప్రభుత్వాన్ని దీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాంపురం సర్పంచ్ అన్నంరెడ్డి శిరీష, ఎంపీపీ నాగమణి, బిందు, శ్రీరాములు, మెడికల్ ఆఫీసర్లు మరియు స్థానికులు పాల్గొన్నారు.
రాంపురం గ్రామంలో మరి ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా వాళ్ళందరికీ కూడా అందించడం జరిగింది. మిగతా అందరికీ కూడా అతి తొందరలోనే అవన్నీ కూడా అందించి వాళ్ళకి వైద్యానికి సంబంధించి వాళ్ళకి ఎంత పెద్ద ఇబ్బంది వచ్చినా సరే, ఎంత ఖర్చుతో కూడుకున్నటువంటిదైనా మాకేం భయం లేదు, మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆరోగ్యశ్రీ ద్వారా మమ్మల్ని చూసుకుంటారు అనేటువంటి ఒక ధైర్యాన్ని, భరోసాని కల్పించేటువంటి కార్యక్రమం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి స్థానిక సర్పంచ్ అన్నంరెడ్డి శ్రీలు తెలియజేసుకుంటూ సెలవు.
ఎమ్మెల్యే గారు, మ్, రానున్న ఎన్నికలకు సంబంధించి మీకు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కరువు వచ్చిందని తెలిసింది, అసలు ఏంటి దాని గురించి?
ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి నాకు ఎటువంటి కబురు రాలేదు. ఎందుకంటే నాకు అందాల్సినటువంటి మెసేజ్ ఆల్రెడీ నాకు పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు ద్వారా పబ్లిక్లోనే చెప్పారు, మళ్ళీ మొన్న కూడా చెప్పారు. నా కార్యక్రమాలు నేను చేసుకున్నా. అయితే మొన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి, ఆ ముఖ్యమంత్రి కార్యాలయానికి నేను ధనుంజయ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళినటువంటి సందర్భంలో నేను ముఖ్యమంత్రి కార్యాలయంలోకి వెళ్తే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కబురు వచ్చిందని చెప్పి మరి ఏవో కొన్ని వార్తలు అనేటువంటివి వాళ్ళ ఆనందం కోసం కొంతమంది ప్రచురించుకున్నారు. ఇవి ఏటిల్లో కూడా వాస్తవం లేదు. ఖచ్చితంగా రేపు మళ్ళీ పెందుర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేయడమే కాకుండా అత్యధిక మెజార్టీతో వాళ్ళు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అండతో గెలుస్తాననుకున్నది కూడా వాళ్ళు నేను చేయను.
అలాగే ఇంకా వ్యాక్సినేషన్ అది కూడా చేపించారు. అంతేకాకుండా ఫ్యామిలీ ఫిజిషియన్ కాన్సెప్ట్ అనేది ఏర్పాటు చేసి మన గ్రామంలోనే ఒక వెల్నెస్ సెంటర్ అనేది ఏర్పాటు చేసి అక్కడే ఒక ఎంఎల్పిహెచ్ గారు, అలాగే ఆశా వర్కర్, ఏఎన్ఎం గారు మనకి అందుబాటులో ఉంటూ డైలీ నైన్ టు ఫైవ్ ఉంటూ మనకి సమస్యలు ఉన్నాయంటే ఫస్ట్ తక్షణమే రెస్పాండ్ అయ్యి ఆ అవసరాన్ని తీర్చే వ్యక్తి గౌరవ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ గారు. సో మీరందరూ రాబోయే రోజుల్లో కూడా మా గౌరవ శాసనసభ్యుల్ని అలాగే మా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి స్థానిక రాంపురం గ్రామ సర్పంచ్ అన్నమరెడ్డి శిరీష గారికి ప్రోటోకాల్ మిస్ అవ్వకూడదు కదా, పీపీ ముదపాడ నాగమణి అంజీ గారికి, అదేవిధంగా పెందుర్తి మండలి జడ్పీటీసీ ఉప్పిలి దేవి కనకరాజు గారికి, అదేవిధంగా రాంపురం ఎంపీటీసీ బిందు గారికి, గౌరవ ఎంపీడీఓ గారికి, అదే రకంగా పెందుర్తి మండల సర్పంచుల సంఘం అధ్యక్షుడు గొర్రెపల్లి సర్పంచ్ అయినటువంటి శ్రీని గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ అధికారులకు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ శ్రీరాములు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర అధికారులకు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా ఎన్నిసార్లు చెప్పినా ఈ మాట మాత్రం నేను చెప్తూనే ఉంటాను. ఒక ఏ రోజు ఒక ఎమ్మెల్యే గారు నేను ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే ఆ రోజు సర్పంచ్గా నాకు అవకాశం ఇచ్చి అక్కడి నుంచి కూడా నన్ను ప్రతి నా ప్రతి అడుగులో కూడా నా వెనుకండి ఉంటే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన మీ అందరికీ ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉందమ్మా ఈరోజు చక్కగా మీ అందరితోనే కూడా సమావేశం అవడం, ఈ రకంగా మాట్లాడే అంశాలు దానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాని ఒక్కసారి మనందరం కూడా మాట్లాడుకుందాం. గతంలో రాకముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు బోల్డ్ అన్ని హామీలు ఇచ్చారు కదా, మనందరికి కూడా తెలుసు. డ్వాక్రా రుణమాఫీ చేస్తామన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఉచిత కరెంట్ అన్నారు, రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు, లేదంటే నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పారు. ఏది కూడా చేయలేదు. బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. ఎక్కడా కూడా ఎవరికి ఏది చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ మీరు ఆలోచన చేయండి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా కొన్ని హామీలు ఇచ్చాం, చాలా హామీలు ఇచ్చాం. అవి ఇచ్చినటువంటి హామీల కోసం నేను ఒకసారి మిమ్మల్ని అడుగుతాను, అవి చేసామా లేదా అనుకున్నది మీరే చెప్పాలి. ఆ రోజు మేము ఏం చెప్పామమ్మా, మీరు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మీ పిల్లల్ని మీరు బడికి పంపిస్తే చాలు, అమ్మఒడి కింద సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అమ్మఒడి ఎంతమందికి వస్తుందో ఒకసారి చేతులు ఎత్తండి అమ్మా. చక్కగా ఎన్ని చేతులు పైకున్నాయి చూడండి. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి. వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు వ్యవసాయం చేసుకుంటే రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం డబ్బులు వేస్తామని చెప్పాం. రైతు భరోసా ఎంతమందికి వస్తుందో ఒకసారి చేతులు ఎత్తండి అమ్మా. చూడండి, చక్కగా మళ్ళీ అందరూ కూడా రైతు భరోసా వస్తుంది. సో రైతు భరోసా ఇస్తామన్న హామీ నిలబెట్టుకున్నాం, అమ్మఒడి ఇస్తామన్న హామీ నిలబెట్టుకున్నాం. ఇంకేం చెప్పామమ్మా, మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి, గెలిపిస్తే డ్వాక్రా రుణాలు ఏవైతే మీ ఉన్నాయో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు దఫాలుగా అవి తిరిగి మీకు ఇచ్చేస్తామని చెప్పడం జరిగింది. మా ఆసరా వైఎస్ఆర్ డ్వాక్రా రుణమాఫీ ఇప్పటికి మూడు సార్లు ఇచ్చాం కదా, ఎంతమందికి వచ్చింది చెప్పండి ఒకసారి చేతులు పైకెత్తండి. ఏ చెయ్య కూడా కింద ఉండదు, ఎందుకంటే డ్వాక్రాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డ్వాక్రా రుణమాఫీ చేస్తాం. సున్నా వడ్డీ డబ్బులు ఇస్తామని చెప్పాం, సున్నా వడ్డీ ఇస్తున్నాం. రేపు మళ్ళీ నాలుగో విడత కూడా, ఆఖరి విడత కూడా రేపు సంక్రాంతికి మళ్ళీ మీ అందరికీ డ్వాక్రా రుణమాఫీ నాలుగో విడత కూడా సంక్రాంతి వెళ్ళగానే మీ అందరికీ కూడా అందుతుంది.
అదే రకంగా మరొకటి చెప్పామమ్మా, మీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తే మీ పెన్షన్ని మూడు వేల రూపాయలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా? ఉన్నారు కదా. గతంలో పెన్షన్ కావాలంటే ఏం చేసేవాళ్ళం మనం? వెళ్ళి పంచాయతీ ఆఫీస్ దగ్గర గంటలు గంటలు నిలబడేవాళ్ళం. ఇంకా ముసలి వాళ్ళు, వికలాంగుల పరిస్థితి అయితే ఇంకా ఇబ్బందిగా ఉండేది. ఎండ ఎండైనా వానైనా చలైనా అక్కడ పంచాయతీ ఆఫీస్ దగ్గర నిలబడ్డమే. గంట, రెండు గంటలు, మూడు గంటలు నిలబడిన తర్వాత ఆఫీస్లోకి వెళ్ళిన తర్వాత మొత్తం నీ తమ్ము పడలేదు మళ్ళీ రా అంటే మళ్ళీ వెళ్ళేటువంటి పరిస్థితి. కానీ ఈరోజు తెల్లవారు కోడి కుయ్యకు ముందే వాలంటీరే తిన్నగా మీ ఇంటికి వచ్చి మీకు పెన్షన్లు ఇస్తున్నారు, అవునా కాదా? చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేలు ఎప్పుడు చేశారమ్మా? ఎన్నికలకి కేవలం రెండు నెలల ముందు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు. మరొక్క రెండు రోజులు పోతే రేపు ఒకటో తారీఖు నుంచి మీ అందరి పెన్షన్లు కూడా మూడు వేల రూపాయలు కాబోతుంది అంటున్నది కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. పెన్షన్లు తీసుకున్న వాళ్ళందరికీ మూడు వేల రూపాయల పెన్షన్ తిన్నగా మీ ఇంటి దగ్గరికే తెచ్చిస్తారు. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని హామీలు కూడా నెరవేర్చారు. అమ్మఒడి ఇస్తామని చెప్పాం, అమ్మఒడి ఇస్తున్నాం. డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్పాం, డ్వాక్రా రుణమాఫీ చేస్తున్నాం. రైతు భరోసా అని చెప్పాం, రైతు భరోసా డబ్బులు ఇస్తున్నాం. సున్నా వడ్డీ డబ్బులు పడుతున్నాయి మీ అందరికీ కూడా. అలాగే ఇప్పుడు పెన్షన్లు ఇంటికి తెచ్చిస్తున్నాము, రేషన్ ఇంటి దగ్గర తెచ్చిస్తున్నాము. మహిళలు ఎవరైతే టైలరింగ్ చేసుకుంటే సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తున్నాం. ఆటో ఉంటే ఆటో సోదరులకు సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తున్నాం. రజకులు ఉంటే ఎవరైనా చాకలి పని చేసుకుంటే వాళ్ళకి సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తున్నాం. ఎవరైనా మంగళ పని చేసుకుంటే వాళ్ళకి కూడా నాయని బ్రాహ్మణులకి సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తున్నాం. ఇలా ఒకటి రెండు, ఇంకా పిల్లలు ఇంజనీర్లు డాక్టర్లు చదువుకోవడానికి విద్యా దీవెన, వసతి దీవెన ఇస్తున్నాం. ఒకటా రెండా అడిగి ఎప్పుడైనా చూసాం ఈ రకంగా ప్రతి ఇంటింటికి కూడా వైద్య సిబ్బంది వచ్చి మీకు పరీక్షలు చేసి మీకు ఏమైనా జబ్బు ఉందా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అవన్నీ తెలుసుకొని మళ్ళీ గ్రామంలో ఆరోగ్య సురక్ష క్యాంప్ పెట్టి మీ అందరికీ ఉచితంగా ట్రీట్మెంట్ చేసి ఉచితంగా మందులు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఏ ప్రభుత్వమైనా ఇంత చక్కగా పట్టించుకుందా? గతంలో మనకి ఏమైనా పథకాలు కావాలంటే మీరు ఒకసారి ఇక్కడ మీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక పథకం ద్వారా లబ్ధి చేకూరింది కదమ్మా. రావచ్చు, ఒకరికి డ్వాక్రా రుణమాఫీ రావచ్చు, ఒకరికి చేయూత రావచ్చు, ఒకరికి వేరే వేరే రావచ్చు. ఏదో ఒక పథకం ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ లబ్ధి చేకూరింది. మీలో ఏ ఒక్కరైనా ఏ రోజైనా మా చుట్టూ కానీ, నాయకుల చుట్టూ కానీ, అధికారుల చుట్టూ కానీ తిరిగారా? ఈ ఐదు సంవత్సరాలు నాకు తెలిసి తిరిగింది ఉండదు. వాలంటీరే మీ ఇంటికి వస్తారు, మీ దరఖాస్తు వాళ్ళే నింపుతారు, అది తీసుకెళ్లి సచివాలయంలో ఇస్తారు. అమ్మా నీకు ఇదిగో ఈ పథకం వచ్చిందని చెప్పి మీ చేతికి అందించేటువంటి కార్యక్రమం. ఇంత చక్కని ప్రభుత్వం ఎక్కడైనా మనం చూసాం. అదే విధంగా.
జగన్మోహన్ రెడ్డి గారు యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ ఆరోగ్యశ్రీ గురించి మీరు చెప్తుంటే చాలా మంది కొంచెం లేట్ చేశారు, అయినప్పటికీ చేసుకున్నారు. ప్రతిదీ కూడా.
మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా రన్ చేయడం జరుగుతుంది. ఈ రోజు చూసుకుంటే సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ ఆరోగ్యశ్రీ ద్వారా మనం ఏ కష్టం వచ్చినా సరే, ఏ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్, ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే.